లైనింగ్ blouse తగ్గుట్టే ముందు లైనింగ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, కరెక్ట్గా ప్రిపేర్ చేసుకుంటే లైఫ్ లాంగ్ అది ఎలా ఎన్నాళ్ళు అయితే blouse ఉంటుందో అన్నాళ్ళు కూడా లాగడాలు కానీ బిగలాగేయడాలు కానీ ఇటువంటి లేకుండా లైనింగ్ పర్ఫెక్ట్గా ఎలా రెడీ చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. అలాగే మన టైలరింగ్కి యూజ్ అయ్యే ప్రతి ప్రోడక్ట్ కూడా కింద మన వీడియోల కింద డిస్క్రిప్షన్లో లింక్స్ పెడుతున్నాను, చూడండి. ఒకవేళ మీకు ఏమైనా మీకు అవసరం ఉంటే కనుక ఈ లింక్ తోటి పర్చేస్ చేశారంటే నా ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ప్రతి ప్రోడక్ట్ మనకి ఏదైతే టైలరింగ్కి అవసరం ఉంటుందో ప్రతిదీ కూడా లింక్ ఇస్తున్నాను. కొన్ని కొన్ని ప్రోడక్ట్లు మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ ఇవన్నీ చూసుకోండి. అలాగే మిత్రాలో డ్రెస్ మెటీరియల్, డ్రెస్ రెడీమేడ్ డ్రెస్సులు కూడా కొంచెం డిస్కౌంట్లో ఉన్నాయి కూడా, మంచి మంచి మెటీరియల్ చూసి వాటి లింకులు కూడా ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. చూసి మీకు అవసరం ఉంటే కనుక కొనుక్కోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళే ముందు మన వీడియో నచ్చి నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి. అలాగే మన దగ్గర రెడీమేడ్ blouse ప్యాటర్న్స్ అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ చూడండి, నేను ఆల్రెడీ లైనింగ్ తడిపాను, మీకు కనపడుతుంది కదా. ఓ పక్కన ఇలా క్రాస్కి వచ్చేసినట్టు ఉంది. ఏ మనం ఏ తీగ మీదో గొట్టం మీదో ఆరేస్తాం కదా, అప్పుడు ఇలాగా సాగిపోతుంది అనమాట. బాగా స్మూత్గా ఉంటుంది కదా లైనింగ్, బాగా స్మూత్గా ఉంటుంది కాబట్టి లైనింగ్ సాగిపోతుంది. ఇలా మొత్తం ఓ పక్కన క్రాస్ ఇవన్నీ వచ్చేస్తూ ఉంటాయి. మనం ఎంత పర్ఫెక్ట్గా నేల మీద ఆరేసినా కానీ ఆ కొస ఈ కొస అట్టుకుంటాం కదా, అప్పుడు ఈ కొసలైనా వచ్చేస్తాయి. దీన్ని మనం ఎలా రెడీ చేసుకోవాలి, ఫస్ట్ ఏం చేయాలంటే చూడండి, ఇది అడ్డం అంచున్నదమో నిలువు, ఇది అడ్డం అన్నమాట. ఈ అడ్డాన్ని ఏం చేయాలంటే, ఇంకో నేను ఎలా పట్టుకున్నాను మీకు కనపడుతుంది కదా, ఇలా బొట్టనీళ్ళు వేసి ఇలాగా ఇలా లాగాలి లైట్గా, ఇలా లాక్కుంటూ ముందు అడ్డం లాగాలి. ఓకే, ఇలా లాగిన తర్వాత అప్పుడు ఇలా నిలువు తిప్పుకొని చూడండి, నిలువు స్ట్రైట్గా లాక్కోవాలి గట్టిగా. ఇక్కడ గట్టిగా లాగొచ్చు, ఎందుకంటే ఎంత గట్టిగా లాగినా సాగదు, అడ్డం సాగుతుంది. ఓకేనా. ఇందాక సొట్ట ఉంది ఇక్కడ, మీకు గమనించారో లేదు, ఇక్కడ సెంటర్ని మనం ఆరేసిన చోట ఇక్కడ సొట్ట ఉంది, ఆటోమేటిక్గా స్ట్రైట్ అయిపోద్ది అన్నమాట. ఓకేనా. అలాగే సేమ్ మొత్తం అంతా రెడీ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ దాకా లాగాను కదా, ఇది ఇంకా కొంచెం అవతల బెండ్ ఉంది కదా, దీన్ని ఏం చేస్తారంటే మళ్ళీ మనం జస్ట్ ఇలా ఇలా పెట్టుకుంటే ఇది లెవెల్ అయిపోతుంది. మళ్ళీ ఒకసారి ఈ పక్క నుంచి స్టార్ట్ చేసి లాక్కోవాలి.
ఓకే, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి, ఎక్కడ కూడా ఈ అంచులు ఇక్కడ ఇది కలిసినా కలవకపోయినా పర్లేదు, ఇది ఎందుకంటే అడ్డం కాబట్టి ఇది కలవసరం లేదు, ఎందుకంటే క్రాస్ వస్తే ఇది ఎగుడు దిగుడు వస్తుంది, అది అలా వదిలేయాలి. అలాగే ఈ పక్కన కూడా సమానంగా ఇలా పరుచుకోవాలి. చూడండి, అక్కడేమో కిందది ఎక్కువ వచ్చింది, ఇక్కడ పైది ఎక్కువ వచ్చింది అనమాట, క్రాస్గా తెగింది. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ చూసారా, ఇంకా కొంచెం చొట్టు వచ్చింది. దీన్ని ఏం చేస్తానంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ సరిపోలేదు కదా, ఇది ఇలాగ ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇలా పరుచుకుంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చిందంటే ఇక్కడ ఇంకా ఎక్కడో క్రాస్ ఉంది. ఆ క్రాస్ని మనం నీట్గా లెవెల్ చేసుకోవాలి. ఏం చేయాలి దాని గురించి మళ్ళీ ఇగో నేను ఇక్కడ గట్టిగా నొక్కు పట్టుకొని స్టమక్ తోటి దీన్ని ఇలా అంటున్నాను. ఇలా అంటే ఏమవుద్దంటే ఇది ఇందులోంచి ఉన్న ఈ షేప్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇప్పుడు సమానంగా వచ్చేసింది. ఇక్కడ మనం పరుస్తుంటే ఇక్కడ చూడండి, మనం ఆల్రెడీ ఇందాక అంగుళం వచ్చింది కదా, ఇందాక అంగుళం వచ్చింది, ఇప్పుడు సమానంగా వచ్చేసింది. ఇలా పరుచుకోవాలి, లైనింగ్ని ఎంత పర్ఫెక్ట్గా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలంటే ఐరన్ బాక్స్ తోటి నీట్గా రెండు పక్కల కూడా బామేసుకోవాలి. ఇంత చెయ్యాలా లైనింగ్ని ఇంత ఇలా చెయ్యాలా అంటే చేసుకోవాలి. చేసుకుంటే లైఫ్ లాంగ్ ఆ జాకెట్ లైఫ్ లాంగ్ లైఫ్ ఎంత ఉంటుందో అన్నాలు కూడా నీట్గా ఉంటుంది. మనం ఎగుడు దిగుడు పెట్టేసి తగ్గొట్టేసామంటే మళ్ళీ వాష్ అయిన తర్వాత దాన్ని ఎలా ఉన్నా ఏ ప్లేస్లో ఎక్కడుందో నేత ఆ ప్లేస్లోకి వచ్చేస్తుంది అనమాట. దాని గురించి ఇలాగా మనం పర్ఫెక్ట్గా నిలువు కానీ అడ్డం కానీ ఇంత నీట్గా రెడీ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు ఐరన్ చేసి చూపిస్తాను మీకు. రెండు పక్కల కూడా చేసుకోండి ఐరన్. చూసారు కదా, ఇదే విధంగా ఐరన్ బాక్స్ రెడీగా ఉంది కాబట్టి నేను ఒరిజినల్ కూడా ఎలా రెడీ చేసుకోవాలని చూపిస్తాను. దీన్ని పక్కన పెడుతున్నాను. ఆల్రెడీ ఇస్త్రీ చేసుకున్నప్పుడు ఒక మెత్త వేసుకుంటాం కదా, ఇలా దలసరిగా ఉన్నది వేసుకొని చూడండి, ఇది ఒరిజినల్. దీన్ని ఏం చేయాలంటే నీట్గా కంపల్సరీ ఐరన్ చేసే తగ్గొట్టుకోవాలి.
లైనింగు తడిపితే సింక్ అవుతుంది. ఈ ఒరిజినల్ ఏమవుతుందంటే ఐరన్ చేస్తే సింక్ అవుతుంది. అది ఏదైనా కొంచెం సింక్ అయ్యేది ఏదైనా ఉంటే కనుక ఐరన్లో సింక్ అయిపోతుంది కాబట్టి సింక్ అయిపోద్ది కాబట్టి ఖచ్చితంగా ఐరన్ చేసుకొని కట్ చేసుకోవాలి బ్లౌజ్ని ఎప్పుడు కూడా. చూసారు కదా, ఇలా బ్లౌజ్ని కటింగ్ చేసే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇలా రెడీ చేసుకోవాలన్నమాట. లైనింగ్ అయితే లైన్ లైనింగ్నైనా ఇటు blouse ఒరిజినల్ క్లాత్నైనా ఇలా నీట్గా ఐరన్ చేసి రెడీ చేసుకుంటే ఇది షింక్ అవ్వాల్సింది ఇది షింక్ అయిపోద్ది ఐరన్లోని. ఇది ఇంకా క్లాత్ పెద్దగా షింక్ అయ్యే క్లాత్ కాదు, కొన్ని కొన్ని క్లాత్లు అయితే బీభత్సంగా షింక్ అయిపోతాయి. అలాగే లైనింగ్ కూడా వాష్లో షింక్ అవుద్ది కాబట్టి దాన్ని కంపల్సరీ తడిపి ఐరన్ చేసుకోవాలి. ఓకే, ఈ వీడియో కొంతమందికి షేర్ చేయండి, ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే చాలామంది వీడియోస్లోనే చూస్తున్నాను, వాళ్ళు ఏదో తడిపేసామా పిచ్చి పిచ్చిగా రెడీ చేసి కట్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నట్టున్నారు. అలా కాకుండా కొంచెం ఎవరికైనా షేర్ చేస్తే వాళ్ళకి యూజ్ ఉంటుంది. ఓకే, మరొక వీడియోలో కలుద్దాం. మన వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.